స్టార్ హీరోల సినిమాల్లో వారి ఎంట్రీని చాలా కాస్ట్లీగా డిజైన్ చేస్తారు దర్శకులు. అభిమానులకి కూడా కావాల్సిందే అదే. అయితే కొన్ని స్టార్ హీరోల సినిమాల్లో ఫస్ట్ ఎంట్రీ కంటే కూడా సెకండ్ ఎంట్రీ గూస్ బంప్స్ తెప్పించిన సందర్భాలున్నాయి. ఆ సినిమాలు ఏంటో, ఆ సెకండ్ ఎంట్రీలేంటో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. నెంబర్ వన్ ఇంద్ర. ఈ సినిమాలో స్టార్టింగ్ సీన్లో మెగాస్టార్ చిరంజీవి గంగానదిలో స్నానం చేస్తున్నప్పుడు శివునితో పోల్చి మంచి హై ఇస్తారు. అలాగే సెకండ్ హాఫ్లో వైట్ డ్రెస్లో చిరంజీవి హెలికాప్టర్ దిగి నేలని ముద్దు పెట్టుకునే సీన్ కూడా మంచి హై ఇస్తుంది. అలా ఫస్ట్ ఎంట్రీ కంటే కూడా క్లైమాక్స్లో వచ్చే సెకండ్ ఎంట్రీ బాగా హైలైట్ అవుతుంది. నెక్స్ట్ లక్ష్మి. వెంకటేష్ నటించిన లక్ష్మి సినిమాలో ఫస్ట్ ఎంట్రీ ఓల్డ్ సిటీలో ఉంటుంది. దాన్ని చాలా పవర్ఫుల్గా డిజైన్ చేశారు దర్శకులు వివి వినాయక్. ఇక సెకండ్ హాఫ్లో అది ప్రీ క్లైమాక్స్లో కోల్కతా ఫైట్లో వెంకటేష్ సెకండ్ ఎంట్రీ కూడా గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉంటుంది. నెక్స్ట్ పోకిరి. మహేష్ బాబు ఈ సినిమాలో ముందుగా పండుగా ఎంట్రీ ఇస్తారు. అది ఓ రేంజ్లో ఉంటుంది. అయితే క్లైమాక్స్లో కృష్ణ మనోహర్ ఐపీఎస్గా ఇచ్చే ఎంట్రీకి థియేటర్లు షేక్ అయ్యాయి. మహేష్ బాబుకి తిరుగులేని స్టార్ ఇమేజ్ని తెచ్చిపెట్టింది ఆ సెకండ్ ఎంట్రీనే అని చెప్పాలి. నెక్స్ట్ విక్రమార్కుడు. ఈ సినిమాలో రవితేజ పాత్రని రెండు డిఫరెంట్ షేడ్స్లో చూపించారు దర్శకులు రాజమౌళి. ఫస్ట్ ఎంట్రీ అత్తిలి సత్తిగా, సెకండ్ ఎంట్రీని విక్రమ్ రాథోడ్గా చూపించారు. అయితే ఫస్ట్ ఎంట్రీ కంటే కూడా సెకండ్ హాఫ్లో ప్రకాష్ రాజ్ డైలాగ్స్తో వచ్చే విక్రమ్ రాథోడ్ ఎంట్రీ మంచి కిక్కిస్తుంది. నెక్స్ట్ గబ్బర్ సింగ్. ఈ సినిమాలో ముందుగా గుర్రపు స్వారీ చేస్తూ పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంటర్వెల్ సీక్వెన్స్ వద్ద జీపు దిగుతూ పవన్ ఇచ్చే సెకండ్ ఎంట్రీ ఫ్యాన్స్తో విజిల్స్ కొట్టిస్తుంది. నెక్స్ట్ రేసుగుర్రం. alluarjun ఈ సినిమాలో ముందుగా టైటిల్కి తగ్గట్టే గుర్రాల నడుమ పరిగెత్తుకుంటూ ఎంట్రీ ఇస్తాడు. అది బాగుంటుంది. అయితే సెకండ్ హాఫ్లో అది క్లైమాక్స్లో అతను పోలీస్గా ఎంట్రీ ఇచ్చే సీన్ మరింత ఆకట్టుకుంటుంది. నెక్స్ట్ సింహ, లెజెండ్, అఖండ సినిమాలు. బోయపాటి బాలయ్యతో తీసిన ఈ మూడు సినిమాల్లోనూ ఫస్ట్ ఎంట్రీ కంటే సెకండ్ ఎంట్రీ హైలైట్ అనిపిస్తుంది. సింహాలో సెకండ్ హాఫ్లో వచ్చే డాక్టర్ క్యారెక్టర్ అయినా, లెజెండ్లో ఇంటర్వెల్ వద్ద వచ్చే పెద్ద బాలయ్య ఎంట్రీ కావచ్చు, అఖండాలో ఇంటర్వెల్ బ్లాక్ వద్ద వచ్చే అఘోరా ఎంట్రీ కావచ్చు, ఓ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ. Next triple R junior N T R. జై లవకుశలో ఫస్ట్ ఎంట్రీ కంటే ఇంటర్వెల్ వద్ద వచ్చే రావణ్ క్యారెక్టర్ ఎంట్రీ మంచి కిక్కిస్తుంది. అలాగే ట్రిపుల్ ఆర్లో టైగర్ చేజింగ్ ఎపిసోడ్ వద్ద వచ్చే ఎన్టీఆర్ ఎంట్రీ కంటే ఇంటర్వెల్ వద్ద అన్ని రకాల జంతువుల నడుమ ఎన్టీఆర్ వచ్చే ఎంట్రీ చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
Next Ram Charan triple R. మగధీరాలో మాత్రమే కాదు, ట్రిపుల్ ఆర్లో కూడా చరణ్ రెండు రకాల ఎంట్రీలు ఇచ్చారు. ఫస్ట్లో బ్రిటిష్ పోలీస్గా, క్లైమాక్స్లో అల్లూరి సీతారామరాజుగా అదిరిపోయే ఎంట్రీలు ఇస్తాడు చరణ్. నెక్స్ట్ బాహుబలి కల్కి two eight nine eight A D. Baahubali first పార్ట్లో రెండు రకాల ఎంట్రీలు అదిరిపోతాయి. రాజమౌళి ప్రభాస్ని ప్రజెంట్ చేసిన తీరు అదిరిపోతుంది. అలాగే కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో ప్రభాస్ భైరవగా ఇచ్చిన ఎంట్రీ కంటే క్లైమాక్స్లో కర్ణాగా ఇచ్చిన ఎంట్రీ వారెవ్వా అనిపిస్తుంది. మరి వీటిల్లో మీ ఫేవరెట్ క్యారెక్టర్ ఏదైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.